Hello, good morning. Welcome to A R S News Channel. Deputy C M Pawan Kalyan చొరవతో ఆ ఊరికి పండగ వచ్చింది. మాటిచ్చిన ఐదు నెలలకే నిలబెట్టుకున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో అల్లూరు జిల్లాలోని ఓ మారుమూల గ్రామానికి వెలుగొచ్చింది. ఇన్నేళ్లకు కరెంటు కానీ ఎటువంటి ఆధునిక సదుపాయాలు లేని ఒక కుగ్రామంలో కరెంటు వెలుగులు చూడని ఓ ఊరికి విద్యుత్ కాంతులతో మెరిసిపోతుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం గూడెం గ్రామవాసులు కరెంటు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని సంవత్సరాలుగా అది ఏ అధికారులు వచ్చినా సరే వారికి మొరపెట్టుకున్నా కానీ ఎవరూ పట్టించుకోవడం లేదు. ఐదు నెలల కిందట అల్లూరు జిల్లాలో పర్యటించిన పవన్ కళ్యాణ్కు తమ సమస్యలు చెప్పుకున్న గ్రామ ప్రజలు ఆ గూడానికి కానీ గ్రామానికి కానీ కరెంటు కనెక్షన్ కావాలని పవన్ కళ్యాణ్కు అర్జీలు పెట్టుకున్నారు. దీంతో పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించి అధికారులను ఆదేశించి దీంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఏదైనా పథకాలు ఈ ఊరికి ఉపయోగపడతాయో లేదో అధికారులను ఆదేశించి అధ్యయనం చేసి ఏదో ఒక పథకాన్ని ఇక్కడ ప్రవేశపెట్టాలని చెప్పి అధికారులకు ఆదేశించారు. దీంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల సాయంతో ఆ ఊరికి ఫైనల్గా కరెంటు వచ్చింది. పవన్ కళ్యాణ్ చొరవతో తొలిసారిగా ఆ ఊరికి కరెంటు వెలుగులతో పాటు ఎన్నో రకాల అత్యాధునికమైన సోలార్ పవర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రపంచానికి దూరంగా ఎక్కడో మారుమూల గ్రామ ప్రాంతాల్లో అడవుల్లో ఉండే ఈ గ్రామము నేడు కరెంటు కాంతులతో మెరిసిపోతుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా స్వాతంత్రం వచ్చిన తర్వాత కొన్నేళ్లకు తొలిసారి విద్యుత్ సౌకర్యం కల్పించి వారికి ఎంతగానో పవన్ కళ్యాణ్ సహాయం చేశారు. అనంతగిరి మండలం కేంద్రానికి ఈ గూడెం యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఊరిలో మొత్తం పదిహేడు కుటుంబాలు, అది పదిహేడు ఇళ్ళు ఉన్నాయి. అయితే భారతావనికి స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అయినా ఈ ఊరికి కనీసం మౌలిక సదుపాయాలు కూడా లేవు. రోడ్లు కానీ, త్రాగునీరు కానీ, విద్యుత్ వంటి కనీస వసతులు కూడా లేవు. అలాంటి పరిస్థితుల్లో వారి జీవనం సాగించిన సాగే విధానాన్ని చూసి నా హృదయం చలించిపోయిందని పవన్ కళ్యాణ్ స్పందించారు. ఈ ఊరికి బాహ్య ప్రపంచంతో సంబంధాలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. పగటి వేళల్లో పని కోసం బయటికి వచ్చే ఆ ఊరి జనం రాత్రి అయితే చాలు కరెంటు లేకపోవడంతో ఎట్నుంచి ఏ పాములు, పుట్టలు, జంతువులు, క్రూర మృగాలు వచ్చి తమపై దాడి చేస్తాయని బిక్కుబిక్కుమంటూ గడిపే పరిస్థితి ఉంది. అయితే సుమారుగా ఐదు నెలల కిందట Deputy C M Pawan Kalyan పర్యటనకు వచ్చారు. ఏప్రిల్ నెలలో అల్లూరు జిల్లాలో పర్యటించి వారి జీవన విధానాన్ని, వారికి కావలసిన సదుపాయాలను, అసలు వారు ఎలా ఇప్పటి వరకు ఇలా జీవించారు అన్న విధి విధానాలను తెలుసుకొని చలించిపోయారు. ఆ ఊరి జనం పవన్ కళ్యాణ్ వద్దకు తమ సమస్యలను విన్నవించుకున్నారు. దీంతో గూడెం గ్రామానికి కరెంటు కనెక్షన్ ఇవ్వాలని పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. పవన్ కళ్యాణ్ ఆదేశాలతో అధికారుల్లో కదలిక వచ్చి పదిహేడు ఇళ్లకు ఉన్న గూడెం గ్రామానికి విద్యుత్ కనెక్షన్ ఇవ్వాలంటే సుమారుగా తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవైన విద్యుత్ లైన్ను వేయాలని చెప్పి అధికారులు అంచనా వేశారు. అడవుల్లో కొండ మార్గాల్లో విద్యుత్ లైన్లు వేయటం ఎనభై లక్షలకు పైగా కూడుకున్న ఖర్చు అవుతుందని అధికారులు అంచనా వేశారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పథకమైన నాన్ పీవీజీటీ పథకం కింద గూడెం గ్రామానికి అధికారులు విద్యుత్ కనెక్షన్ ఇచ్చారు. అలాగే ప్రత్యామ్నాయంగా ఉందంటే సోలార్ ప్యానెల్ను కూడా ఏర్పాటు చేసి ట్రాన్స్ఫార్మర్ను అనుసంధానం చేసి గిరిజన గ్రామాల్లో తొలిసారిగా పది పాయింట్ ఇరవై రెండు లక్షలతో విండ్ సోలార్ పవర్ను ఏర్పాటు చేసి హైబ్రిడ్ పవర్ యూనిట్ను కూడా అధికారులు ఏర్పాటు చేశారు. ప్రభుత్వం నుంచి ఊరిలోని గూడెం గ్రామంలోకి ఒక్కో ఇంటికి ఐదు బల్బులు, ఒక ఫ్యానును కూడా ఉచితంగా అందించారు. ఇన్నేళ్లకు తమ ప్రాంతంలో కరెంటు రావడంతో ఆ ప్రజలు ఎంతగానో సంతోషించి ఉప్పొంగిపోయారు. తమ ఊరికి కరెంటు తెచ్చిన పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలిపి వారి సానుభూతి ఈ విధంగానే కాకుండా ఇంకా మిగతా సదుపాయాలు కూడా ముందు ముందు నెరవేర్చాలని ఆకాంక్షించారు. మరోవైపు శీతాకాలంలో పులికాట్ సరస్సుకు సైబీరియన్ పక్షులు వలస వస్తూ ఉంటాయి. వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వస్తుంటాయి. వీటిని చూసేందుకు సందర్శకులు పెద్ద సంఖ్యలో అక్కడకు చేరుకుంటారు. ఈ నేపథ్యంలో ఫ్లెమింగ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు ప్రభుత్వం ఈ ఫ్లెమింగ్ ఫెస్టివల్ను నిర్వహిస్తుంది. ఈ క్రమంలోనే అధికారులు పవన్ కళ్యాణ్ ఇటీవల కీలక వ్యాఖ్య సూచనలు చేశారు. ఎకో టూరిజాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమంలో భాగంగా ఫ్లెమింగో ఫెస్టివల్ స్థిర నివాసం ఏర్పాటు చేసుకునేలాగా అనుకూల పరిస్థితులు కల్పించాలని సూచించారు. వాటి ఆహారం, విశ్రాంతి, భద్రత తీసుకుంటూ తీసుకునే పరిశ్రమలను శుభ్రంగా ఉంచి వాటికి తగిన అనుకూలమైన వాతావరణాన్ని కల్పించాలని అధికారులకు ఆదేశించి జా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అనుకూల పరిస్థితులను కల్పించేందుకు కృషి చేయాలని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. Thank you for watching.